Rajanna Sircilla జిల్లా నుండి PERIYAR Q NEWS.
అయితే 2 సంవత్సరాల కూడా వాళ్ళు వెంబడ వాళ్ళ కానీ వాళ్ళు రావట్లేదు, సైడ్ చేయలేదు. ఆఖరికి మేము పని చేసుకున్న ఆడ దర్వాజ ఉండే, ఆ దర్వాజ తీసి మళ్ళీ వేరే పక్కకు పెట్టుకున్నాం. అట్లా సూచిక వాళ్ళు చేయలేదు. మళ్ళీ మేము పేపర్కి ఇస్తే అప్పుడు వచ్చి.
ఏది, ఏ సమస్య?
కరెంటు సమస్య.
కరెంటు అంటే దాదాపు ఆ కరెంటు తోటి ఎన్ని రోజుల నుండి మీరు ఇబ్బంది పడ్డారు?
కరెంటు 2 సంవత్సరాలు పడ్డాం మేము.
2 సంవత్సరాలు.
2 సంవత్సరాలు.
2 సంవత్సరాల నుండి మరి ఆఫీస్ చుట్టూ చెప్పిండ్రు, అధికారులు చెప్పిండ్రా?
అధికారులు చెప్పినాము, వాళ్ళ నెంబర్లు చెప్పినాము, ఎవరు పట్టించుకోలేదు. చేస్తాం చేస్తాం అని కూడా చేయలేదు సార్. చేస్తాం చేస్తాం.
మరి ఇప్పుడు అయిందా పరిష్కారం?
ఇప్పుడు అయిపోయింది.
అయిందా?
మన పేపర్కి ఇస్తే పరిష్కారం అయిపోయింది.
పేపర్కు ప్రభుత్వానికి ఏం చెప్పాలనుకుంటున్నారు?
ఏం చెప్పాలనుకున్నా వీడికాయ మంచితనం అనుకో, చేసిన దానికి మంచిదే, మంచిగా చేసారు అనుకో.
ఇంకా ఇంకా ఎలాంటి సమస్యలున్నా చెప్పగలుగుతారు ముందుకొచ్చి?
చెప్పగలుగుతాం, చెప్పగలుగుతాం.
ముందుకొచ్చి ఇప్పుడు మీరు నమ్మకం ఏంది? ఏ రకంగా నమ్మకం?
ఏ నమ్మకం అంటే ఇక మీ మీద నమ్మకము, చేస్తారు కదా అని నమ్మకం అనుకుంటా అనుకుంటా ఎన్నో అప్లికేషన్లు ఇచ్చినా కానీ అవి చేయలేదు, వాళ్ళు రాలేదు. అప్పుడు పేపర్కి ఇస్తే మాత్రం అప్పుడు వచ్చారు, చేసారు.
ఇప్పుడు మీకు పరిష్కారం, సమస్య పరిష్కారం అయిపోయిందా?
అయింది. ఇప్పుడైతే సంస్కారం.
మరి ప్రభుత్వ అధికారులకు, విద్యుత్ అధికారులకు ఏం చెప్పాలనుకుంటున్నారు?
ఏం చెప్పాలి సార్, ఇప్పటికైతే సంతోషమే, ఇప్పటికి మంచిగానే చేసిపోయారు అని చెప్పి. మాలాగే ఎవరికి ఇబ్బంది ఉన్నా కానీ చేయాలి. మీరు ఎందుకున్నారు, చేస్తే అనుకున్నారు. ఏదైనా అప్లికేషన్ ఇచ్చినప్పుడు ఏమైనా వైరు చేయిపోయినా చేసినా మీరు ఉన్నోళ్ళు పట్టించుకోకపోతే, మీ చుట్టూ 20 సార్లు తిరిగినా కానీ పట్టించుకోరే. ఎవరికి మేము కోపం వచ్చి పేపర్కి ఇస్తే అప్పుడు పట్టించుకున్నారు. అంతే సంతోషం మాకు. పేపర్ వచ్చి చేసిపోయారు, ఇప్పటికే సంతోషం. ఇక ఎవరికి అధికార ప్రాబ్లం వచ్చినా కానీ హెల్పర్ వచ్చి చేయాలి, వీడికే సంతోషం. హెల్పర్లకు ధన్యవాదాలు.
తెలంగాణ, జై జై తెలంగాణ.